హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Jagananna Amma Vodi 5వ విడత పథకానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి అయితే ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. జగనన్న అమ్మఒడి 5వ విడత పథకానికి సంబంధించిన కొన్ని కొత్త రూల్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. జగనన్న అమ్మఒడి 5వ విడత పథకానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పోయినసారి 4 విడతల్లోని అమౌంట్ని అయితే మన ఏపీ ప్రభుత్వం జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కోవిడ్ కారణంగా 75% పిల్లలకి హాజరు లేకపోయినా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి నిధులనైతే అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేశారు. సో ఫ్రెండ్స్, తాజాగా ఇప్పుడొచ్చిన అప్డేట్ ఏంటంటే కంపల్సరీగా పిల్లలకి సంవత్సరం హాజరు అనేది 75% కంపల్సరీగా ఉండాలి. ఇలా 75% హాజరు ఎవరికైతే ఉందో వారికే జగనన్న అమ్మఒడి 5వ విడత పథకానికి సంబంధించిన నిధులనైతే 13,000 రూపాయలను రిలీజ్ చేయడానికి అర్హత పొందిన స్టూడెంట్ యొక్క మదర్స్కి అయితే రిలీజ్ చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మనకి వచ్చినా మన ఛానల్ ద్వారా వెంటనే నేనైతే మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 70% హాజరైతే పిల్లలకి కంపల్సరీగా ఉండాలి. ఉన్ని వారికి మాత్రమే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లోని అప్లోడ్ అవుతూనే ఉంటాయి వీడియోస్ రూపంలో. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.